అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా సాక్షి దినపత్రిక కానీ తీసుకున్నట్లయితే, బాబు ముఠా బార్ల దందా, tdp సిండికేటుకు ఏకపక్షంగా అన్నిటినీ కట్టబెట్టే కుట్ర, ఇతరులు దరఖాస్తు చేయకుండా అడ్డుకుంటున్న వైనం, పోలీసులు బెదిరింపులు, tdp రౌడీల వేధింపులు. 840 బార్లకు దాదాపు 2000 రిజిస్ట్రేషన్లు, కానీ 7 రోజుల్లో వచ్చింది కేవలం 32 దరఖాస్తులే. చివరి 2 రోజుల్లో సిండికేట్ సభ్యులే దాఖలు చేసేలా స్కెచ్. చివరి 2 రోజుల్లో సిండికేట్ సభ్యులే దాఖలు చేసేలా స్కెచ్. మరింత లాభాల మార్జిన్, రాయితీలు పొందేందుకు పన్నాగం, వారితో ఇండెంట్ పెట్టించి ప్రభుత్వమే మద్యం కొనుగోలు చేసేలా వ్యూహం. ఇదో పెద్ద స్కామ్. 2014-19 మధ్య దోపిడీకి మించి ఇప్పుడు కొల్లగొట్టేలా కుతంత్రం. అప్పట్లో ప్రివిలేజ్ ఫీజు రద్దుతో ఖజానాకు 5,200 కోట్లు గండి. ఎంఆర్పీ కంటే 20% అధిక ధరతో మరో 20,000 కోట్లు, 20,000 కోట్లు. ఈ కుంభకోణాన్ని ఆధారాలతో సహా నిగ్గు తేల్చిన సిఐడి. ఆ కేసులో ఇప్పటికే బెయిల్పై ఉన్నటువంటి చంద్రబాబు. ఇదే ఆ సాక్షి దినపత్రికలో రాసినటువంటి, అంటే ఇప్పుడు లిక్కర్ కేసులో లిక్కర్ కుంభకోణంలో గత ప్రభుత్వంలో చేసిన దారుణ్యాలకి చేస్తుంటే అది ఓర్చుకోలేక ఈడు మరీ పక్కాగా, అంటే బార్ లైసెన్స్ అనేది చాలా పకడ్బందీగా ఖచ్చితత్వంతో ఉంది. మినిమం 4 అప్లికేషన్లు రావాలి. ఎన్నైనా అప్లికేషన్లు వేసుకోవచ్చు బారుకి. ఇక్కడ చూడండి, పోలీసుల బెదిరింపులు, tdp రౌడీల వేధింపులు. అంటే tdp సిండికేట్కి అన్నీ ఏకపక్షంగా కట్టబెట్టే కుట్ర. ఎక్కడ కుట్ర? ప్రతి బారుకు కూడా మినిమం 4 అప్లికేషన్లు కావాలి, ఎన్ని అప్లికేషన్లు వేయొచ్చు అనే నిబంధన ఉంది. ఆ నిబంధన పెట్టే ఎక్కువ మంది, ఎందుకంటే ఈ వ్యాపారం ఇది కూడా లాభసాటిగా లేదనే ఉద్దేశంతో ఇంత ముందు వచ్చినట్టు అందరూ బార్లో పోయి తాగటం లేదని, సరే ఏదైనా కారణాలతో ఆసక్తి చూపించట్లేదు. ప్రభుత్వం ఆదాయం కోసమే కొద్దిగా ఫీజు కూడా ఎక్కువ పెట్టినట్టు వాళ్ళు భావిస్తూ ప్రజలు ఆసక్తి ఎక్కువ చూపెట్టలేదు. ఇది ఒకటే. అంతా వైసీపీ వాళ్ళు అప్లికేషన్లు వేయండి, ఇబ్బంది ఏముంది? ఎక్కడ అడ్డుకున్నారో చెప్పాలి. పలానా దగ్గర అప్లికేషన్ వేస్తుంటే పలానా వాళ్ళు అడ్డుకున్నారు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉండే బార్లన్నీ వాళ్ళకే రెన్యువల్ చేస్తున్నారు. కొత్తగా పెట్టే బార్లలో మినిమం 4 అప్లికేషన్లు ఉండాలి. మరి ఇక్కడ సిండికేట్ ఎక్కడా?
తెలుగుదేశం పార్టీలో కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడూ అలా జరగదు, జరగదు కూడా. ఇకపోతే ఏం రాశాడు, 8,840 బార్లకు దాదాపు 2000 రిజిస్టర్లు, కానీ ఇప్పుడు దాకా వచ్చింది 32 దరఖాస్తులు అంటారు. దరఖాస్తులు రాలేదు, రావట్లేదు. వాళ్ళు అయిష్టంగా అప్లికేషన్ వేయలేదు. మీకు ఇష్టం ఉంటే అప్లికేషన్ వేయండి, ఎక్కడ మీరు వేసినటువంటి అప్లికేషన్ తిరస్కరించారో చెప్పండి. ఊరక గుడ్డిగా అబద్ధాలు రాయటం కంటే పలాని బారికి పలాని ఇంతమంది అప్లికేషన్లు చేస్తే ప్రభుత్వం వాళ్ళని వేయనివ్వట్లేదు అనేది స్పష్టంగా రాయండి. అంతేకాని అది లేకుండా మీరు వాళ్ళని ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రాతలు రాయటం కరెక్ట్ కాదు. చివరి 2 రోజుల్లో సిండికేట్ సభ్యులే దాఖలు చేసేలా స్కెచ్, మరింత లాభాల మార్జిన్, రాయితీలు పొందే పన్నాగం, వారితో ఇండెంట్ పెట్టించి ప్రభుత్వమే మద్యం కొనుగోలు చేసే వ్యూహం. అవును, ఎప్పుడైనా ఇప్పుడు ప్రభుత్వం మద్యం అమ్మదంటే మీరు మీలా రిటైల్ షాపులు పెట్టి కాదు అమ్మటం, డిస్టిలరీకి షాపులకు కానీ బార్లకు కానీ మధ్యలో ఉండేది ప్రభుత్వం. ఏపీ ప్రావిజెస్ అనేది ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ అనేది డిస్టిలరీ నుంచి ముందు కొని అవి బార్లకు కానీ షాపులకు కానీ అప్లై చేస్తుంది. ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆనవాయితీ, ఇప్పుడు కొత్తగా పెట్టింది ఏమీ లేదు. మళ్ళీ ఇది స్కామ్ అంట. 2014-19 మధ్య, 14-19 మధ్య మించిన దోపిడీ ఇప్పుడు జరుగుతుందంట. అంటే మధ్యలో 19-24 ఏమైందో ఇప్పుడు కొల్లగొట్టేలా కుతంత్రం. అప్పట్లో ప్రివిలేజ్ ఫీజు రద్దుతో ఖజానాకు 5,200 కోట్లు గండి, ఎంఆర్పి కంటే 20% అధిక ధరతో మరో 20,000 కోట్లు. సరే, ఈ విధంగా మద్యం మీద ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ మద్యం కుంభకోణం మీద అనేక విధాలుగా బయటపడి గత ప్రభుత్వానికి కంటి మీద కురుకు లేకుండా చేస్తున్నది. దాని మీద ప్రజలను ఏదో మభ్యపెట్టడానికి ఈ వార్తలు అనేది ఈ విధంగా రాయటం అనేది ఇబ్బందికరమైన విషయం. ఇకపోతే డిఎస్సి ఇక నో ఆప్షన్, పరీక్షలకు ముందే పోస్టుల ప్రాధాన్యతను తీసుకున్న విద్యాశాఖ. ఇప్పుడు మెరిట్ వచ్చిన వాళ్ళు కూడా దాంట్లో అవకాశం లేదు. ఇక్కడ ఒకటి అందరూ అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు అదే ఫైనల్ అనే ప్రకటన, మెరిట్లో ముందున్న ఉన్నత అవకాశం కోల్పోతున్నటువంటి అభ్యర్థులు. మెరిట్లో ముందున్న వాళ్ళు ఎవరు ఉన్నత అవకాశాన్ని కోల్పోరు. అంటే డిఎస్సి అప్లికేషన్ వేసేటప్పుడు ప్రభుత్వం ఒక ఆప్షన్ ఇచ్చింది. ఆ ఆప్షన్లో ఈ 4 రకాల 5 రకాల పోస్టులో మీరు ముందే ఒక ఆప్షన్ పెట్టుకోండి, ఆ ఆప్షన్ ప్రకారమే జాబ్స్ ఇవ్వబడతాయని చెప్పింది. ఆ ఆప్షన్స్ ముందే వాళ్ళు ఎన్నుకున్నారు. ఇది అప్లికేషన్ వేసేటప్పుడే పెట్టినటువంటి ఆప్షన్. వాళ్ళు అందరూ కూడా 2-3 ఆప్షన్లు పెట్టుకుంటారు, ఒక ఆప్షన్ ఎవరు పెట్టరు. ఆ ఆప్షన్లో వచ్చిన మెరిట్ ప్రకారం ఇప్పుడు ఉద్యోగాలు వస్తున్నారు.
అంటే ఎందుకంటే ఇది మరీ లేట్ ప్రొసీజరు, ఇది మళ్ళీ ఒక అకాడమిక్ ఇయర్ కోల్పోతుంది, అకాడమిక్ ఇయర్ కోల్పోవటానికి లేదు అనే ఉద్దేశంతోనూ దేని దానికి డివైడ్ చేసి ఎగ్జామ్స్ ముందుగానే అప్లికేషన్స్ పెట్టారు. నోటిఫికేషన్లో ఏదైతే పెట్టారో అదే ఇక్కడ ఫాలో అవుతుంది. నోటిఫికేషన్లో లేకుండా కానీ ఇది ఫాలో అయితే అది తప్పు. నోటిఫికేషన్లో ఏదైతే ఇచ్చారో దాన్నే ఇక్కడ ఫాలో అవుతున్నారు. వాళ్ళు గత వచ్చే నెల రోజుల లోపలే వీళ్ళు స్కూళ్ళల్లో చేరి విద్యా బోధన కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది చాలా స్పీడ్గా. డిఎస్సి గురించి ప్రత్యేకించి ఎవరు చెప్పనక అవసరంలా. గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న రోజులు ఇప్పుడు ఉండే టీచర్స్లో ఇంచుమించు 85% తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నియమింపబడిన అభ్యర్థులే. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? డిఎస్సి ప్రకటించింది, కానీ పోస్టులు ఇవ్వకుండా ఎగ్జామ్స్ సరిగా నిర్వహించకుండా గందరగోళం చేసేసింది, టైం పాస్ చేసింది. కాబట్టి ఇప్పుడు వస్తున్న వాటిని కూడా మళ్ళీ గందరగోళపరిచి మళ్ళీ కౌన్సిలింగ్ వచ్చే అభ్యర్థుల్ని మీరు గందరగోళపరిచే ప్రయత్నం చేయకూడదు. ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలి, ప్రభుత్వం తప్పులు చేస్తే ఎత్తి చూపించాలి. మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి నిజమైన తప్పులను ఎత్తి చూపించకుండా పూర్తి విష ప్రచారం, అబద్ధాలతో కూడినటువంటి ప్రజలు అసలు మైండ్నే డైవర్ట్ చేసే విధానంగా ఇక్కడ రాస్తున్నారు. అదే అభ్యంతరకరం. ఓరి నానో యూరియాకి సత్తా లేదు. సాంప్రదాయ యూరియాతో పోలిస్తే ప్రభావం తక్కువే. గోధుమలో 21.6%, వరిలో 13% మేర తగ్గిన దిగుబడులు. 2 ఏళ్లు క్షేత్రస్థాయి అధ్యయనంలో వెల్లడైనట్లు ధృవీకరించిన పంజాబ్ యూనివర్సిటీ. గోధుమలో 17%, వరిలో 11.5% మేర దిగజారిన నత్రజని స్థాయి. ఇది మాత్రం కొద్దిగా సైంటిఫిక్గా ఉండే వ్యవహారం కాబట్టి దీని గురించి మనం పూర్తిగా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. రైతులు యూరియా ప్రభావం, యూరియా ప్రాబ్లం అయితే ఎన్నుకుంటున్నారు. యూరియా కొరతతో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకుని దీన్ని పూర్తి స్థాయిలో దీన్ని పరిష్కరించాలి. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పోయినప్పుడు కూడా దీని గురించి కేంద్ర ప్రభుత్వాన్ని మరీ మరీ అడగటం మనం చూస్తున్నాము, చూసాము. మీరు యూరియా కొరతని మాకు యూరియాని సప్లై చేసి మా రైతులను రక్షించండి, యూరియా తీవ్రమైన కొరతతో ఉంది కాబట్టి యూరియాను మాకు అందించండి అని వేడుకోవటం కూడా జరిగింది. అయ్యన్న భూత పురాణం మేమిస్తుంటే సిఐఎస్ఐ ఏం చేస్తున్నారు? నోటికొచ్చినట్లు మాట్లాడుతూ రెచ్చిపోయిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు. అయ్యన్న తిట్లు విని అనుచర వర్గం కేకలు, చిన్నబుచ్చుకున్న పోలీస్ అధికారులు, విధి నిర్వహణలో ఉన్న ఆ తిట్లేంటని ఆవేదన. అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిన్న అనకాపల్లి జిల్లా రాజకోట మండలం దొండపూడిలో వచ్చినప్పుడు పోలీసులు ప్రోటోకాల్ తెలియదని నిలదీశారు. ఇక్కడ భూత పురాణమే అంత ఎక్కువగా ఆయన స్పీకర్ స్థాయిలో ఉన్నాడు, భూత పురాణాలు అవేమి అంత మాట్లాడేటటువంటి స్థాయి అయిన వ్యక్తి ఏం కాదు. కానీ ప్రోటోకాల్ తెలియదనేది పోలీసుల మీద ఆగ్రహం చేసిందనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని వక్రీకరించి రాయటం అనేది కరెక్ట్ కాదు. చిన్న పరిశ్రమలు చితికిపోతున్నాయి. tdp కూటమి సర్కారు వచ్చాక 2191 ఎంఎస్ఎంఈ యూనిట్లు మూత. పార్లమెంటు సాక్షిగా కేంద్రం ఎంఎస్సీఎం మంత్రిత్వ శాఖ వెల్లడి. ముడి సరుకుల ధరలతో పాటు ప్రభుత్వ విద్యుత్ ఛార్జీలు పోటు. సగటున యూనిట్ రేటు 12 అయితే పరిశ్రమలు ఎలా నడపాలని ప్రశ్నిస్తున్న సంస్థలు. ప్రజల కొనుగోలు శక్తి తగ్గడంతో ఆర్డర్లు రావట్లేదు. 10,000 కోట్ల పారిశ్రామిక రాయితీల బకాయిలు చెల్లించినటువంటి ప్రభుత్వం. చిన్న పరిశ్రమలు చితికిపోతున్నాయి. ఇదంతా గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటన. లోక్సభలో కేంద్ర ప్రభుత్వం చెప్పినా కూడా పార్లమెంటు సాక్షిగా ఇప్పటికిప్పుడేమి సంవత్సరం రోజుల్లో ఎంఎస్సీలు మూతపడవు. గత సంవత్సరంలో పెట్టినటువంటి వాళ్ళని పారిశ్రామికవేత్తలను పెట్టినటువంటి ఇబ్బంది, వాళ్ళకి ఎటువంటి ప్రోత్సాహాలు ఇవ్వకుండా కరెంటు బిల్లులు పెంచి వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు పెట్టడం వల్ల ఈ ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయి. ఇప్పుడు మళ్ళీ అవి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడానికి, మళ్ళీ తెరుచుకోవటానికి అవన్నీ ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ కూడా పారిశ్రామికులకు పెద్దపీట వేస్తుంది. పారిశ్రామీకరణ జరిగేదంతా కూడా ఈ ప్రభుత్వం హయాంలోనే, అది అందరూ కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రజలారా, మీరు రాసిన రాతలన్నీ నిజాలని నమ్మకూడదు. ఏది వాస్తవమో ఏది అబద్ధమో మీరు తెలుసుకొని మీరు కూడా ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ప్రశ్నించే తత్వం మనలో లేనప్పుడు కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదమే 2019 నుంచి 24 వరకు వచ్చినటువంటి ప్రభుత్వం. కేవలం అబద్ధాలు, విష ప్రచారం వల్ల మాత్రమే అప్పుడు ప్రభుత్వం వచ్చింది. ప్రజలు నమ్మి ఒకే ఒక ఛాన్స్ అనే నినాదంతో అప్పుడు మోసపోవటం జరిగింది. అదేవిధంగా ఇంకా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, దారి మళ్లించినా ధరలు పెంచినా కేసులే. యూరియా కోసం రైతులు ఎక్కడా ఇబ్బంది పడకూడదు. ఎరువులపై విజిలెన్స్ దాడులను ముమ్మరం చేయాలి. మార్క్ఫెడ్కు 70% కేటాయింపులు, పిఏసిఎస్ ఆర్ఎస్కేల్లో సరిపడా నిల్వ ఉంచాలి. సీఎం చంద్రబాబు నాయుడు. సీఎం చంద్రబాబు నాయుడు నిన్న కేంద్రానికి ప్రభుత్వం విజ్ఞప్తి చేసిన తర్వాత మరలి నేను మాట్లాడుతూ, యూరియాని దారి మళ్లించినా ధరలు పెంచినా కూడా కేసులు పెడతాం, తీవ్రంగా శిక్షిస్తాం. యూరియా కోసం రైతులు ఎక్కడా ఇబ్బంది పడకూడదు, ధర్నా చేసే పరిస్థితి రాకూడదు. ఎరువులు దుకాణాలపై విజిలెన్స్ దాడులు ముమ్మరం చేయాలి. ఎరువులు వచ్చినటువంటి ఎరువుల్లో మార్క్ఫెడ్కి 70% కేటాయింపులు చేయాలి. పిఏసిఎస్ ఆర్ఎస్కేల్లో సరిపడ నిల్వలుంచి రైతులకు అందజేయాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది.
విదేశీ వస్తువులను కొనకండి, స్వదేశీని ఆదరించండి, యువతకు మోడీ పిలుపు. భారీగా ఉద్యోగ అవకాశాల కల్పనపై దృష్టి సారించామని వెల్లడి. నేను నరేంద్ర మోడీ ఒక సందర్భంలో మాట్లాడుతూ స్వదేశీని ఆదరించండి, విదేశీ వస్తువులు కొనవద్దు, త్వరలో భారీగా ఉద్యోగ కల్పన చేయబోతున్నాం అని ప్రకటించడం జరిగింది. భాజపాతో ఈసీ భాగస్వామ్యం, ఓట్ల సంస్థాగత చోరీని అడ్డుకుని తీరతాం, నా పెళ్లిపై లాలూతో సంప్రదింపులు, రాహుల్ ప్రకటన. అంటే మళ్ళీ ఏమైనా పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో ఉండడేమో మరి చూడాలి దాని డీటెయిల్స్ అన్నీ. భాజపాతో ఈసీ అనేది భాగస్వామ్యంతో కలిసి ఓట్లు చోరీ చేస్తుందని ఆరోపించడం జరిగింది. వాదోపవాదాలు ఉండాలి, లేకపోతే చట్టసభలు జీవం లేని రాతి భవనాలే. సంయమనంతో విభేదించాలి, అడ్డంకులు సృష్టించకూడదు, స్పీకర్ల సదస్సులో అమిత్ షా వ్యాఖ్యలు. చట్టసభలను ఏటా 60 రోజులైనా నిర్వహించాలి, AP deputy speaker Raghuramakrishnaraju. సభల్లో వాదోపవాదాలు జరగాలి, వాదోపవాదాలు నిలదీతలు జరగకపోతే అవి రాతి భవనాల కిందనే లెక్క, జీవం లేని రాతి భవనాలే. కానీ సంయమనంతో విభేదించాలి, ఇటువంటి అడ్డంకులు సృష్టించకూడదు అని స్పీకర్ల సదస్సులో పాల్గొన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా మాట్లాడటం జరిగింది. ఆంధ్ర రండి, ఆతిథ్య రంగంలో పెట్టుబడులు పెట్టండి, ఆనంద మహేంద్రను ఆహ్వానించిన చంద్రబాబు. నిన్న ఆనంద మహేంద్రను కూడా ఆంధ్రప్రదేశ్లో వచ్చి పెట్టుబడులు పెట్టండి, మీకు మేము అన్ని విధాలుగా సహకరిస్తాము అని చంద్రబాబు నాయుడు గారు కోరటం జరిగింది. అరుణ ఫోన్లలో అసలు గుట్టు, ఆడియో వీడియో రికార్డులు, పెద్ద ఎత్తున ఫోటోలు, వాటి వెలికితీతకు కోర్టు అనుమతి కోరనున్న పోలీసులు, ఆమెతో సన్నిహితంగా మెరిగిన వారిలో ఆందోళన. నెల్లూరు కిలాడి లేడీ డాన్ అరుణ ఫోన్లలో చాలా భూమి బద్దలయ్యేటటువంటి విషయాలు ఉన్నట్లు కూడా తెలుస్తున్నది. రాబో రోజుల్లో ఎటువంటి వార్తలు వినాల్సి వస్తుందో చూడాలి మరి. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.